వడ్డెల్లి వెంకటనారాయణ, నేను సెయింట్ జోసెఫ్ బూత్లో మేము ఎన్నికల్లో రాకేష్ రెడ్డి తరఫున పనిచేస్తున్నాం.
BRS party.
TRS party. Rakesh Reddy గారికి అనూహ్యమైన స్పందన ఉన్నది. ఎందుకనంటే చింతపండు నవీన్ అనేటోడు గ్రాడ్యుయేట్ కాకపోయినా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేస్తుండు కాబట్టి అతన్ని వ్యతిరేకిస్తూ రాకేష్ రెడ్డి బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి అతన్ని గెలిపించుకోవాలని ప్రజలు కూడా కోరిక మేరకు వాళ్ళని మేము మోటివేషన్ చేయడం జరిగింది. ఎన్నికల్లో ప్రతి ఇంటి డోర్ టు డోర్ తిరిగి గ్రాడ్యుయేట్లందరినీ మేము మోటివేషన్ చేసి రాకేష్ రెడ్డి గారి గురించి, అతని యొక్క విద్యా అర్హతల గురించి, అతను చేయబోయే అభివృద్ధి పనుల గురించి, నిరుద్యోగులకు ఉపయోగపడే విధంగా పనిచేస్తాడని చెప్పేసి మేము ఓటర్స్ని కోరటం జరిగింది. ఈ రోజున బూత్కు వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఓట్లు వేయించే దాంట్లో మేము ముందంజలో ఉన్నామని చెప్పేసి చెప్తూ జై తెలంగాణ.